Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి కోడెదూడకు జన్మనిచ్చిన Ongole కోడెదూడ ఫండ్స్ ఇది మరి జన్మనిచ్చింది. నిన్ననే పుట్టిందంట ఈ కోడెదూడ కూడా. ఈ Ongole ఆవు అయితే దూడతో అమ్మకానికి అయితే ఉంది. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రాజోలు సిటీ నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రైతు అయితే అమ్మకానికి పెట్టారు. నిన్ననే పుట్టిందంట. ప్రజెంట్ అయితే ఇది థర్డ్ లాక్టేషన్ అంట. ఫ్రెండ్స్, మరి రెండో ఈతలో డైలీ పర్ డే వచ్చేసి 8 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. మంచి పాలు అయితే ఇస్తుందంట ఆవు, Ongole ఆవు. దీని కాస్ట్ 60,000 చెప్పారు, 60,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా ఈ రైతునే కాంటాక్ట్ చేయండి. పైన ఫోన్ నెంబర్ ఉంది, 7799301199. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా రైతుతో మాట్లాడండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.